సర్వే జరిగే విలేజ్లో ఐదు టీములు పెడుతున్నారా ఒక్కొక్క విలేజ్లో?
ఐదు టీములు.
అంటే ఏరియాని బట్టి సార్,
ఉండే స్టాఫ్ని బట్టి
ఉమ్,
స్టాఫ్ స్టాఫ్ని బట్టి
ఏరియాని బట్టి ఏరియాని బట్టి
పిఎస్లు
ఉమ్,
స్టాఫ్ని బట్టి ఎక్స్టెంట్ని బట్టి రెండు వందల యాభై రెండు వందల
పెత్తుంటే ఎక్కువ టీములు పెడుతున్నాం సార్.
ఉమ్, ఉమ్.
మూడు టీములు వచ్చేసి
ఓకే, ఇప్పుడు ఏడు విలేజ్లకు ఎన్ని విలేజ్లు ఆల్రెడీ రీసర్వే అయిపోయింది?
ఆల్రెడీ నాలుగు అయిపోయినాయి సార్.
నా గవర్నమెంట్లో నాలుగు అయినాయి.
నాలుగులో మూడు కంప్లీట్ అయిపోయినాయి సార్.
ఉమ్,
ఒకటి డిఎల్ఆర్ స్టేజ్లో ఉంది సార్. కొంత రికార్డు దొరకలేదు సార్ మనకి ఇది.
ఉమ్,
అవును సార్.
ఇది బే ఆఫ్ బెంగాల్
ఉమ్,
ఇవన్నీ వ్యాన్ పిక్ సార్. ఈ
రెడ్ మొత్తం యాంపిల్.
ఇదంతా వాటర్ బాడీస్ సార్.
ఉమ్.
తమరు అప్పుడు చేయించమన్నారు కదా, చేయించాము.
అవును, బకింగ్హామ్ కెనాల్ కూడా పోతుందా ఇందులో?
బకింగ్హామ్ కెనాల్ దీనికి తగలదు సార్.
దీనికి
చిన్నగంజాం పెద్దగంజాం
ఓకే.
పదిహేను.
తగులుతుంది సార్.
ఉమ్, ఉమ్,
దీనికి సిఆర్జెడ్కి five hundred metres thousand metres కూడా ఇచ్చాం సార్. దీంట్లో ఏ ల్యాండ్స్ కవర్ అవుతాయి?
ఉమ్,
టోటల్ పద్నాలుగు కిలోమీటర్లు వస్తుంది సార్ మనకి చిన్నగంజాం మండలంలో sea Sea coast.
ఉమ్. Sea coast. Um,
దీనికి సంబంధించి కూడా మ్యాప్ తయారు చేసాం సార్. డీటెయిల్స్ కూడా అప్పుడు
um, good. ఓకే.
మనకు వచ్చేందుకు water body sir.
ఈ water body
అది
ఏ వాటర్ బాడీ అది?
Drainage sir. Kunderu
అది కొందరు.
కుందేరు డ్రైన్.
Kunderu drainage
ఉమ్మ్. అది ఆ వాటర్ బాడీ, ఆ వాటర్ బాడీ ఏంటి?
ఇది హైవే, ఇది హైవే సార్. ఇది ఇదే రొంపేరు సార్. ఇది
Rumperu sir.
కాదు కాదు, అక్కడ.
ఇది వచ్చేసి ఆగం ట్యాంక్ అని ఉంది సార్.
ఉమ్.
ఆగం ట్యాంకు హైవే మన టోల్ గేట్ పక్కన సార్ ఇది.
ఇది కుందేరా?
ఇది కుందేరు
Kunderu sir.
One two three four
ఎంత నీ పొలం ఎంత?
యాభై మూడు
యాభై మూడు సెంట్లు. ఎంత వచ్చింది
యాభై మూడు. ఎంత వచ్చింది?
చూడండి అండి.
అంటే రోడ్డు రోడ్డు
యాభై మూడు ఉండాలా? ఎంత వచ్చిందా?
forty nine వచ్చింది.
Forty eight point five. మనం పాయింట్స్ సరిగిన తీసామా?
బాగానే చూశాను
కొంత రోడ్ కొంత రోడ్డు
ఆహా, రోడ్డు కొత్తగా వేసారా? కొత్తగా
ఆ రోడ్డు
కొంత
వేసారా?
పట్టాలైన్లో పడింది సార్.
ఉమ్.
సార్ వెయ్యి రూపాయలు చూస్తున్నాం టెంపుల్
నాటి స- దాన్ని బాగా చూసుకుంటారా? మీ భార్య ఎస్హెచ్జిలో ఉన్నారా? గ్రూ దీంట్లో
ముసలమ్మ
డ్వాక్రా గ్రూప్లో
డ్వాక్రాలో ఉన్నారా?
ఉన్నా.
బర్రెలకి లోన్ ఇప్పమంటావా?
ఎవరి మీద దోషించాను.
ఓకే.
కాదు, నీకు కావాలంటే సార్ చెప్తాను.
సరేలే.
అంటే నాకు తోచింది, నువ్వు పోషించుకునే ఇంట్లో
అది మేపుకోవాలి
అదేలే.
సౌకర్యం ఉందో లేదో,
కదా, మేపాలి కదా, మేపగలవా?
అదే.
సౌకర్యం ఉందా లేదా చూడాలి కదా.
ఏదన్నా బండి ఇది చూస్తే టైర్ బండి
బండి ఏం బండి? టైర్ల బండి. ఎడ్లదా? మీకు ఎడ్లు ఉన్నాయా?
ఉన్నాయి.
ఉమ్. ఎడ్ల బండి కావాలి.
అదే
ఓకే, ఆ, నేను పెడతాను, మా ఆఫీసర్లు వచ్చి మీతో మాట్లాడతారు. ఉమ్.
సరేలేయ్యా.
ఓకే, సరే.